భారతదేశ నాటక రంగ చరిత్రలో సురభికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. గత నూట నలభై సంవత్సరాలుగా భారత్ సహా బర్మా, ప్యారిస్ తదితర దేశాల్లో కూడా ఈ నాటకాలను ప్రదర్శించడం జరిగింది. అటువంటి సురభి నాటకాలను విశాఖ జిల్లా వాసులకు పరిచయం చేసింది బాదంగీర్ సాయి. రంగసాయి నాటక సంఘం నేటి వరకు స వందకు పైగా సురభి నాటకాలు విశాఖలో ప్రదర్శించడం జరిగింది. రంగసాయి నాటక సంఘం ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుండి విశాఖపట్నం మద్దిలపాలెం KALABHARATHI ఏసీ ఆడిటోరియం వేదికగా వారం రోజుల పాటు ఈ సురభి నాటకోత్సవాలు నిర్వహిస్తున్నారు.
మండలి సురభి వారి యొక్క నాటకోత్సవాలు రంగసాయి నాటక సంఘం KALABHARATHI ఆడిటోరియంలో జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ అంటే రేపటి నుంచి మొదలవుతున్నాయి. వారం రోజుల పాటు జరిగేటువంటి ఈ నాటకోత్సవాలలో మొదటి రోజు మాయాబజార్, రెండవ రోజు అంటే ముప్పయో తేదీన భక్త ప్రహ్లాద, జూలై ఒకటో తేదీన లవకుశ, జూలై రెండో తేదీన భూకైలాస్, జూలై మూడో తేదీన పాతాళ భైరవి, నాలుగో తేదీన శ్రీకృష్ణ లీలలు, చివరి రోజు మరలా మాయాబజార్ నాటకాన్ని ప్రదర్శించడం జరుగుతుంది. శనివారంతో మొదలయ్యేటువంటి ఈ ఉత్సవాలు శుక్రవారంతో పూర్తవుతాయి. ఈ యొక్క రంగసాయి నాటక సంఘం రథసారథి బాదంగిరి సాయి గారి యొక్క నేతృత్వంలో భానోదయ నాట్య మండలి సురభి వారు ఈ నాటకోత్సవాలను నిర్వహించడానికి ఆల్రెడీ ఇప్పటికే విశాఖ నగరానికి చేరుకున్నారు. ఈ ఉచితం ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క సురభి నాటకాలు వారం రోజులు ప్రతిరోజు ఒక ప్రదర్శన ఉంటుంది. అన్ని ప్రదర్శనలు కూడా ఉచిత ప్రవేశం కల్పించాం. ఎందుకనంటే ఇప్పుడు ఉన్నత మారుతున్న కాలంతో పాటు ప్రజలే పోషకులు కావాలి. వచ్చిన వారే వారికి తోచిన విధంగా సురభి నాటక కళాకారులకు ప్రోత్సాహం అందించాలనే ఉద్దేశంతో రంగసాయి నాటక సంఘం ఈ యొక్క పెద్ద ఫెస్టివల్ని నిర్వహిస్తుంది. ఇప్పటి వరకు సురభి నాటకాలకు సంబంధించి నూట ఒకటవ ఫెస్టివల్గా మనం ఇప్పటి వరకు నూట వంద నాటకాలను ప్రదర్శించడం జరిగాం. ఈ యొక్క సురభి నాటకాలు వంద పూర్తయ్యాయి. ఆ సురభి నాటకాలు ఇప్పుడు మళ్ళా ఏడు మొదలవుతాయి. ఎందుకంటే ఇప్పుడు పాతికేళ్ల క్రితం మా యొక్క ప్రస్థానం రంగసాయి నాటక సంఘం రథసారథి బాదంగిరి సాయి గారు ప్రారంభించినటువంటి ఈ ప్రస్థానం విశాఖపట్నంలో ఉన్నటువంటి పాత్రికేయులు ఇస్తున్నటువంటి ప్రోత్సాహం, అదేవిధంగా పోషకులు ఇస్తున్నటువంటి ప్రోత్సాహంతో ఉత్సవాలు చాలా విజయవంతంగా నిర్వహిస్తున్నాం. రేపు జరిగేటువంటి ఉత్సవాలు కంపల్సరిగా విజయవంతం అవుతాయని ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని సినిమా యానిమేషన్కి ధీటుగా ఈ యొక్క సురభి నాటకాలు ఉంటాయన్నది అందరికీ తెలిసిందే. అందుకనే కుటుంబంతో పాటు పిల్లల్ని తీసుకురావాలని సవినయంగా కోరుతున్నాం. మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ఆహ్వానం. ఎందుకంటే మీడియాకి ఎప్పటిలాగే ఒక బ్లాక్ను ఉంచడం జరిగింది. అది వాళ్ళ యొక్క కుటుంబంతో సహా వచ్చి ఆ యొక్క ఉత్సవాలు తిలకించాలని, విజయవంతం చేయాలని రంగసాయి నాటకం సంఘం తరఫున సవినయంగా ఆహ్వానం పలుకుతున్నాం.
మీడియా మిత్రులకి శుభోదయం.
రంగసాయి నాటక సంఘం ఆధ్వర్యంలో సురభి నాటక నూట నలభై వారోత్సవాలు అద్భుతంగా ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి వచ్చే నెల ఐదో తేదీ వరకు అద్భుతంగా జరగబోతున్నాయి. నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి అద్భుతమైన సురభి నాటక సంఘం వాళ్ళ యొక్క ప్రాపర్టీస్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ సినిమాకి ధీటుగా అద్భుతమైన నాటకాల ప్రదర్శనలో నూట నలభై సంవత్సరాల చరిత్ర దేశ విదేశాల్లో కూడా గొప్ప పేరు ప్రఖ్యాతులు సాధించినటువంటి ఆ నాటక సంఘం. అలాంటి నాటక సంఘాన్ని ఈరోజు బాదంగిరి సాయి గారు ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ విశాఖపట్నంలో మిత్రులు ఎన్ఎన్ఆర్ గారితో పాటు శివజ్యోతి అక్కతో వీళ్ళందరితో పాటు కలిపి అద్భుతమైన నాటక రంగాన్ని బాదంగిరి సాయి గారి ఆధ్వర్యంలో నన్ను అడిగితే చాలా సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు బాదంగిరి సాయి గారు గతంలో చేశారు. ఇప్పుడు అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా కాస్త ధైర్యాన్ని తెచ్చుకొని ఆరోగ్యాన్ని పుంజుకొని ఇక్కడ ఉన్నటువంటి కళాకారులు, మీడియా మిత్రులు అందరినీ చూసిన తర్వాత వాళ్ళ వాళ్ళ ఆయనలో వచ్చిన ఉత్సవాన్ని మళ్ళీ పునర్జన్మ అంటారు ఒక విధంగా. అలాంటి వ్యక్తి మళ్ళీ ఇప్పుడు ఈరోజు పదహారేళ్ళ కుర్రాళ్ళుగా మళ్ళీ మన ముందుకు వచ్చి మళ్ళీ సురభి నాటకాలను మళ్ళీ ఈ KALABHARATHI ఆడిటోరియంలో ప్రదర్శించడానికి ఎంతో ధైర్యంగా ముందుకు వచ్చినటువంటి బాదంగిరి సాయి గారికి ఆయన ఆరోగ్యం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ పత్రికా సమావేశంలో ఉన్నటువంటి అన్న ఎన్ఎన్ఆర్ గారికి, అలాగే నాంచరి గారికి, అలాగే చిరుపతి గారికి, మన రాజు గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ నాటక నాటకాల సురభి నాటకాలు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ కూడా ఇంటిలో వచ్చి కుటుంబ సమేతంగా విచ్చేసి నాటకాలన్నీ కూడా జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. రేపటి నుంచి అంటే ఇరవై తొమ్మిది నుంచి ఐదో తారీఖు వరకు కూడా సురభి నాటకోత్సవాలు జరుగుతున్నాయి. సప్త ఋషులు అన్నట్టు ఏడు రోజులు అంటే ఏడు రోజులు కూడా ఘన విజయం సాధించాలంటే దానికి మీరు మీ సహాయ సహకారాలు మాకు అందించాలి. మీరు ఫ్యామిలీతో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం సినిమాలోనే టెక్నికల్ గా చూస్తాం, ఇక్కడ టెక్నీషియన్లు చాలా అద్భుతంగా ఉంటాయి. అది మనం కళ్ళతో డైరెక్ట్ లైవ్ చూస్తాం. అందుకని మీ పిల్లల్ని, మీ సతీమణి అందరినీ తీసుకొని మీ కుటుంబ సమేతంగా ఈ నాటకాలు ఏడు రోజులు వచ్చి తిలకించి ఆనందపరచాలని మా అందరి ఉద్దేశం.
అందరికీ కళాభివందనాలండి. నా పేరు బాదంగిరి సాయి, రంగసాయి నాటక సంఘం. గతంలో ఎన్నో సురభి నాటకాలు, సుమారు వందకు పైగా నాటకాలు చేసాం. రెండు వేల ఆరు ముప్పై రోజులు చేసాం. అదే ఉత్సాహంతో, ఒక కొత్త ఒక ఆలోచనతో, ప్రజలే పోషకులు అవ్వాలనే ఉద్దేశంతో, ప్రజలకు ఏ విధంగా ఎంట్రీ ఫీజు లేకుండా ఉచితంగా ఈ సురభి నాటకాలని ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి జూన్ ఐదో తారీఖు వరకు ఆరు నాటకాలు, ఏడు నాటకాలు, రెండు సార్లు మాయాబజార్ నాటకం వేస్తున్నాం సార్. ప్రవేశం ఉచితం. తప్పకుండా ప్రతి ఒక్కరూ మన విశాఖపట్నం మద్దిలపాలెం KALABHARATHI ఆడిటోరియంలో ఈ ప్రదర్శన ఉంటాయి. ఆరు పావుకి ఏమో సభ, ఆరు నలభై ఐదుకి నాటకాలు ఉంటాయి. దీనికి అటు KALABHARATHI యాజమాన్యం తరపున ఎంఎస్ఎన్ రాజు గారు కొంతమేరకు మనకి ఈ యొక్క రాయితీ ఇచ్చారు. అట్లాగే భోజనాన్ని కంచర్ల అచ్యుతరావు గారిని మనకు వదాన్ని ఆయన ఇవ్వడం జరిగింది. ఇలా ఎవరి కాళ్ళు ముందుకు రావడం జరుగుతుంది. ఇంకో విశేషం అంటే నేను చెప్పడం మర్చిపోయాను, ఈ సంస్థ సురభి పెట్టి నూట నలభై సంవత్సరం వార్షికోత్సవం అండి. ఇది అది ఎందుకో మిస్ అయ్యాను. వన్ ఫార్టీ ఇయర్స్ ఇప్పుడు అవుతుంది. ఆ సందర్భంగా ఈ ఫెస్టివల్ చేస్తున్నాం. భానుదయ నాట్య మండలి వాళ్ళు మన దగ్గరికి వచ్చి, సాయి గారు మీకు నాటకాలు వేసి వెళ్తాం, మీరు మాకేమీ డబ్బులు ఇవ్వకపోయినా ఎవరైనా ప్రజలు ఇస్తే వాళ్ళ దగ్గర తీసుకుని మేము వెళ్తామని ఒక పెద్ద మాట చెప్పారు. దాంతో ఇది కొత్తగా డిజైన్ చేశాను. ఇది ఫస్ట్ టైం అండి, ఇండియాలో ఎక్కడ జరగలేదు. ఎక్కడ అంటే ఆర్గనైజర్ డబ్బులు ఇవ్వకుండా, థియేటర్కి పెద్ద డబ్బులు కట్టకుండా ఇప్పుడు లేదు, వాళ్ళు డబ్బులు తీసుకోకుండా, ప్రజల డబ్బులు ఇవ్వకుండా, ఈ అంతా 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 ఫ్రీయే. మరి ఎలాగంటే ప్రేక్షకుల స్పందనే చూసి సరే ఏమన్నా వస్తే పట్టుకెళ్తారు, లేకపోతే మన మరో మాట అన్నారు వాళ్ళు. ఒకటే అన్నారు, మీరు ఇచ్చే మీడియా కవరేజ్ చూసారా, అది కొన్ని కోట్ల విలువైందండి అనేది వాళ్ళందరికీ సురభిలో ప్రచారం అయిపోయిందండి. విశాఖపట్నం అంటే మీడియా అద్భుతంగా రాస్తారు, ఇంకా మనకి డబ్బులతో పని ఉందనే స్థాయిలో వాళ్ళు ఇవాళ ఉన్నారు. అందుకే ఈ సంస్థ వారు ముందుకు వచ్చారు. ఈ సంస్థ కూడా అరవై డెబ్బై సంవత్సరాల నుంచి నాటకాలు వేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ మన ఈ ఈ ఫెస్టివల్ మనం చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ముఖ్యంగా మీడియా మిత్రులు చెప్తాను, మీరు కుటుంబ సభ్యులతో రండి, మీరు మీ డ్యూటీలో ఉన్న కుటుంబ సభ్యులు అక్కడ పంపించండి.